ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, మీ అందరూ కూడా నా శుభాభివందనాలండి. అందరూ బాగున్నారు కదా? మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. వాక్యంలోకి వెళ్దాం. యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము యెహోషువ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి చదువుతున్నాను చూడండి. నాతో కూడా బయలుదేరి వచ్చిన నా సహోదరులు జనుల హృదయములను కరుగు చేయగా నేను నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించి తిని. ఇక్కడ చదవబడిన వాక్యంలో ఈరోజు మనం మాట్లాడకపోయే వ్యక్తి ఎవరంటే కాలేబండి. కాలేబంట నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించి తిని. తొమ్మిదవ వచనం, ఆ దినమున మోషే ప్రమాణము చేసి నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో అనుసరించితివి గనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయముగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండునని యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలుల అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదేండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేను ఇప్పుడు ఎనభై ఐదేండ్ల వాడను. ఇక్కడ కాలేబంటండి దేవుణ్ణంట నిండు మనస్సుతో అనుసరించాడంట. ఎటువంటి మనస్సుతోనండి? నిండు మనస్సుతో. ఇంతవరకు ఎపిసోడ్లో చెప్పినప్పుడు కొంతమంది ఆ కనాను దేశాన్ని వేగ చూడడానికి వెళ్ళిన వాళ్ళు పన్నెండు మందిలో వీళ్ళిద్దరూ ఉన్నారు. వీళ్ళైతే మంచి సమాచారాన్ని తీసుకొచ్చారు. అందులో కాలేబు యెహోషువ ఇద్దరైతే, ఇప్పుడు కాలేబు దేవుణ్ణి అంటే ఎలాగ అనుసరించాడంటండి? నిండు మనస్సుతో అనుసరించాడు. దేవుని పట్ల ఎలాగుంది తన యొక్క హృదయం? మంచి మనస్సు, పూర్ణ హృదయముతో ఆయన్ని అనుసరించాడు. ఆయన అనుసరించడం అంటే ఆయన చెప్పిన ప్రతి మాటను ఎక్కడ కూడా తప్పిపోకుండా ఆ మాట చొప్పున చేశాడు. ఆయన ఇచ్చిన ప్రతి ఆజ్ఞలను అనుసరించాడు. ప్రతి ధర్మశాస్త్ర గ్రంథాన్ని చొప్పున ఆయన నడుచుకున్నాడు. ఎవరు? కాలేబు గారు. అంటే నిండు మనస్సుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో మనం దేవుని ఏం చేయాలండి? అనుసరించాలి. దేవుణ్ణి ప్రేమించాలి, దేవుని మాట వినాలి. కానీ ఈ రోజుల్లో చాలామంది ఆయన్ని నిండు మనస్సుతో అనుసరించట్లేదు, పూర్ణ హృదయముతో ఆయన అనుసరించరు. సగం సగం హృదయాలు, సగం ఎంతనేమో దేవుడు, సగం అంతా లోకం. దాన్ని నిండు మనస్సు అనరు. నిండు అంటే సంపూర్ణం, పూర్తిగా తమ హృదయమంతా పూర్తిగా దేవుని అనుసరించేవారిగా ఉండాలి. ఈ కాలేబు ఆ రీతిగా అనుసరించాడు కాబట్టి దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. ఏమనంటే, కాలేబు యొక్క మంచి మనస్సు వల్ల, నిండు మనసును అనుసరించడం వల్ల నేను ఇస్తానన్న కనాను దేశమును తను తన కుటుంబం స్వతంత్రించుకుంటుందని దేవుడు వాగ్దానం ఇచ్చాడండి.
ఎవరికి? కాలేబు. ఎందువల్ల? తను నిండు మనస్సుతో పూర్ణ హృదయంతో దేవుణ్ణి అనుసరించాడు కాబట్టి. మరి ఈరోజు మనము దేవుని నమ్ముకున్నాము, మేము దేవుని బిడ్డలమే, మేము దేవుని సన్నిధికి వెళ్తున్నాం, మేము క్రైస్తవులమే, మేము కూడా ఇంకా పర దేవుని సన్నిధికి వారం వారం వెళ్ళిపోతున్నాం కాబట్టి మేము పరలోకానికి వెళ్ళిపోతాం అని అనుకుంటే చాలా అమాయకత్వం. ఎందుకంటే మరి నీ మనస్సు సంపూర్తిగా ఉందా? సంపూర్ణంగా దేవుని అనుసరిస్తున్నావా అనేది ఒకసారి ఆలోచించు. ఒకవేళ నీ హృదయము నీ మనస్సు దేవుని ఎదుట సంపూర్ణంగా లేకపోతే, నిండుగా లేకపోతే, దేవుణ్ణి అనుసరించకపోతే, దేవుని ఆజ్ఞలను పాటించకపోతే, ధర్మశాస్త్ర గ్రంథాన్ని నువ్వు పాటించకపోతే నువ్వు కూడా ఆ పరమ కనాను వెళ్ళవు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కనాను దేశం, మనకు పరమ కనాను ఏంటో తెలుసా? పరలోకం. మరి నువ్వు పరలోకానికి వెళ్ళాలనే కదా ఇంత భక్తి చేసేది. అండ్ ఈరోజు మనం ఈ దేవుణ్ణి నమ్ముకొని అన్నీ విడిచిపెట్టి దేవుని సన్నిధిలో మనం నిలబడి ఉండి దేని గురించి? పరలోకానికి వెళ్ళాలి. నువ్వు పరలోకానికి నేను వెళ్ళను, నాకు అవసరం లేదనుకుంటే నీ ఇష్టం, నీకు ఇష్టానుసారంగా బ్రతుకు, పాపం చెయ్యి. నీకు పరలోకం వెళ్ళాలని ఇష్టం లేకపోతే, వెళ్ళాలని మనసు లేకపోతే, అలాగే నీ భూమి మీద శాశ్వతంగా నువ్వు ఉండిపోవు. ఈ భూమి మీద ఎవ్వరు కూడా ఉండరండి. మరణము రుచి చూడక బ్రతికే నరుడెవడు అని ఉంటుంది. అంటే ప్రతి ఒక్కరికి ఏమొస్తుంది? మరణం వస్తుంది. అది చిన్నైనా, చిన్నోళ్ళైనా, పెద్దోళ్ళైనా, మధ్య వయసులైనా, ముసలోళ్ళైనా, ఎవరికైనా మరణము తప్పకుండా వస్తుంది. అంతేగా నేను మరణించనండి, నేను చచ్చిపోనండి, నేను జీవితాంతం భూమి మీద బతికే ఉంటామంటే అబ్బే. ఇంతవరకు అబ్రహాము కాలంలో అప్పుడు ఎక్కువ సంవత్సరాలు బ్రతికినోళ్ళు. ఇప్పుడు మహా అయితే కీర్తనకారుడు రాస్తారు కదా, మనిషి జీవిత ఆయుష్కాలం ఎంత అంటే డెబ్బై సంవత్సరములు, అధిక బలమైన ఎడల ఎనభై సంవత్సరాలు. అంటే ఒక డెబ్బై ఎనభై సంవత్సరాల కన్నా ఎక్కువ ఎవరో బ్రతకరు, దేవుని కృప ఉంటే ఇంకా. అయితే నువ్వు పరలోకానికి వెళ్ళాలని కదా ఇంత భక్తి చేస్తున్నావు, మరి నువ్వు చేసే భక్తి సంపూర్తిగా ఉందా? పూర్ణంగా ఉందా? నిండుగా ఉందా? దేవుని ఎదుట నీ మనసు ఎలా ఉంది? నిండు మనసుతోనే దేవుణ్ణి నువ్వు అనుసరిస్తున్నావా? దేవుణ్ణి అంగీకరిస్తున్నావా? దేవుని మాటకు లోబడుతున్నావా? కాలేబు అంటండి నిండు మనసుతో దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. కాలేబు మంచి మనసు కలిగి నిండు మనసుతో నన్ను అనుసరిస్తున్నాడు కాబట్టే తనకు ఆ పరమ కనాను స్వాస్థ్యముగా ఇవ్వబోతున్నాను అని చెప్పాడు. ఒక్క కాలేబుగా కాదు, కుటుంబం, తన సంతతికి నేను అది పరమ కానాలు అడుగుపెట్టే అవకాశాన్ని నేను ఇస్తున్నాను. మరి రేపొద్దున నువ్వు ఆ పరమకానాన్ని పరలోకంలో అడుగు పెట్టాలంటే కాలేబు వల్ల నిండు మనసుతో ఆయన అనుసరిస్తున్నావా? నీ మనసు దేవుని ఎదుట నిండుగా సంపూర్ణంగా ఉందా? సంపూర్ణంగా ఉండి నువ్వు దేవుని చెప్పినట్లు విని చెప్పినట్లు నడిస్తే నీకు దేవుడు పరలోకం ఇస్తాడు. ఆ పరమకాణాల్లో నీకు కూడా ఖచ్చితంగా అడుగు పెట్టే అవకాశాన్ని ఇస్తాడు. కానీ నీ మనసు ఎలా లేదంట?
కాలేబు వలె నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించట్లేదు. ఈరోజు మరి ఎందుకు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతోనే మాట్లాడుతున్నాడేమో. మేము ఎందుకు అనుసరించట్లేదండి? ఆదివారం ఆదివారం ప్రార్థనకు వెళ్తున్నాం, నియమకూటాలకు వెళ్తున్నాం, ఉపవాస కూటాలకు వెళ్తున్నాం, కానుకలు ఇస్తున్నాం, సన్నిధిలో పని చేస్తున్నాం, అవి చేస్తున్నాం, బాగానే అన్నీ వస్తున్నాం, అన్నీ చేస్తున్నాం. నీ హృదయం ఎలాగుంది? నీ మనస్సు దేవుని ఎదుట ఎలాగుంది? సంపూర్తిగా ఉందా లేదా ఒకసారి. సంపూర్తిగా లేకపోతే మరి సంపూర్తిగా ఉంది కాబట్టి మేము మందిరానికి వెళ్తున్నామండి. సంపూర్తిగా లేకపోతే మేము ఎందుకు వెళ్తాం? మేము ఎందుకు ప్రార్థనలు చేస్తాం? మేము ఎందుకు పాటలు పాడతాం అని అంటారా? అయితే ఆదివారం ప్రార్థన వచ్చింది, ఆదో సారీ ఆదివారం ఇంకా దేవుని సన్నిధి ప్రార్థన ఖచ్చితంగా, ఇంకా అది ప్రభు దినం. ఆ రోజే నీ సొంత తోబుట్టు ఇంట్లో ఫంక్షన్, అన్నయ్య గారో చెల్లో అక్కో లేదా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లేదా సంథింగ్ ఎవరిదో ఒకరిది ఫంక్షన్. నువ్వు ఎక్కడ ఉంటావు? ఆరాధనకు వస్తావా? అక్కడికి వెళ్తా ఇంక సొంత వాళ్ళు అంటే రెండు మూడు రోజులు ముందే వెళ్ళిపోతారు. అంటే ఆ దినాన్ని సొంత వాళ్ళ రక్త సంబంధులైన ఇంట్లో వాళ్ళ ఫంక్షన్ అయినా నువ్వు విడిచిపెట్టి దేవుని సన్నిధికి ఇస్తే నువ్వు దేవుని అనుసరించినట్టు. ఈ ఒక వారం వెళ్ళకపోతే ఏమవుతుందని దేవుడికి తెలుసు. మరి ఎంతైనా తోబుట్టువులు వదులుకుంటామా, బంధువులు వదులుకుంటామా? దేవుడు తెలుసులేండి, దేవుడికి అన్నీ తెలుసు. నీ హృదయం ఎలాగుందో తెలుసు, నీ క్రియలు ఎలాగున్నాయో తెలుసు, నీ ప్రవర్తన ఎలాగుందో తెలుసు, నువ్వు ఇంట్లో ఎలాగుంటావో తెలుసు, బయట ఎలాగుంటావో తెలుసు, నీ ఆలోచనలు ఎలాగుంటావో ప్రతిదీ దేవుడికి తెలుసు. బలి నిజంగా కొంతమంది నిజం చెప్తారండి, నిజం మాట్లాడతారు, వాళ్ళకి తెలియదు మళ్ళీ ఇది. దేవుడికి అన్నీ తెలుసు అంట. దేవుడు సమస్తము తెలుసు ఆయనకి. అంటే ఆదివారం ప్రార్థన మానేసి నువ్వు ఎక్కడికో వెళ్ళావు అంటే దేవుడిని ఒక సంపూర్ణంగా నువ్వు ఆచరి అనుసరించినట్లేనా? దేవుని పక్కన పెట్టేస్తావు కదా. మొదటి ప్రయారిటీ ఎవరికి ఇచ్చావు? నీ బంధువులకి ఇచ్చావు. దేవుడు నెక్స్ట్. ఏ ప్రేయర్ అయిపోయాక వెళ్ళకూడదా? పోనీ పొద్దున్నే సాయంత్రం సన్నిధిలో ఉంటావా? ఉన్న రెండు గంటలు ఉంటావు. దేవుని సన్నిధి దేవుని సమయాన్ని దేవునికి ఇచ్చేసి తర్వాత వెళ్ళొచ్చు కదా ఫంక్షన్కే. అప్పుడు వెళ్తే తింటాకు వచ్చావా అంటారండి. అంటే పడు, దేవుని నిమిత్తం ఎన్ని నిందలు వచ్చినా పట్ట తప్పేమీ కాదు. అమ్మ తింటాక ప్రార్థన ఉంది, ప్రార్థన అయ్యాక వస్తుంది దేనికని ఖచ్చితంగా చెప్పాలి నువ్వు. కానీ చెప్పరు ఈ రోజుల్లో. అప్పుడు ఆ వార ఆదివారం నాడే ప్రయాణాలు. ఏ మిగతా రోజులు ఎట్టుకో ఎట్టుకోవచ్చు కదా. అప్పుడు ఉద్యోగాలు పోకూడదు, పనులు పోకూడదు. ఆదివారం ప్రార్థన పోయినా పర్లేదు, దేవుని సన్నిధి పోయినా పర్లేదు, కానీ మన ఉద్యోగాలు పోక ఉద్యోగాలు ఆబ్సెంట్లు అవ్వకూడదు, పనులు ఆబ్సెంట్లు అవ్వకూడదు, వ్యాపారాలు ఆబ్సెంట్లు అవ్వకూడదు, ఏది అవ్వకూడదు. ఆదివారం ప్రార్థన పోయినా పర్వాలేదు. అంటే దీ ఇలా చేస్తే నిండు మనసుతో దేవుని నువ్వు అనుసరించినట్లేనా? మరి ఆయన ఇచ్చిన పదాజ్ఞాల్లో పదాజ్ఞల్లో ఒకటేంటి, విశ్రాంతి దినాన్ని ఖచ్చితంగా ఆచరించాలని ఉంది. మరి ఆచరిస్తున్నావా నువ్వు? ఎక్కడ ఆచరిస్తాం? కానీ ఏమనుకుంటాం, మేము ప్రార్థనకి వెళ్ళిపోతున్నామండి. అయ్య బాబాయ్ ప్రార్థనలు ఇంకా మోకాళ్ళు ఎక్కితే దిగమండి. మనసులో మట్టికి సగం లోకం సగం దేవుడు. మరి ఇక్కడ నుండి మనసుతో నువ్వు ఎప్పుడు దేవుడిని అనుసరించినట్లు? మరి ఎలాగుంటే దేవుడు నిన్ను పరలోక రాజ్యం తీసుకెళ్ళిపోతాడా?
కొంతమంది ఇందా చెప్పాను, పెళ్ళిళ్ళు అయితే ముహూర్తాలు, ప్రార్థన, పెళ్లి సంబంధం కూడా అయ్యగారండి మరి ఇలాగ సంబంధాలు చూస్తున్నామండి, సంబంధం దేవుని చిత్తంలో ఉన్న బిడ్డ దొరకాలండి, ప్రార్థన చేయండి అని ఎవరు చెప్పరు. ముందు ఆలాలు వెళ్ళి చూసేసుకుని వచ్చేస్తారు. కుదిరిపోయిందండి, కట్నాలు కట్ట బయ ఇచ్చేసారు, అబ్బో ఉన్న వాళ్ళు పరపతి అయ్యి అని చెప్పేసుకుంటారు. కుదిరిపోద్ది పెళ్ళి. కుదిరిపోయాక ముహూర్తం పెట్టేసుకున్నాక ఎవరి దగ్గరికి వెళ్తారు? ముహూర్తాలు పెట్టే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. అండ్ దేవుణ్ణి ముహూర్తం పెట్టుకుని పెళ్లి చేసుకో అని ఎక్కడన్నా బైబిల్లో రాసి ఉన్నాడా? పెళ్ళి కుదిరిందని మాట దైవజన దగ్గరికి వచ్చి అయ్యా ఎప్పుడు మరి చేసుకో, ఎప్పుడు పెడతారండి పెళ్ళి, ఎప్పుడు చేస్తారండి పెళ్ళి అని ఎవరిని అడగాలి? దేవుణ్ణి నమ్ముకున్న మనము దైవజనుని దగ్గరికి వచ్చి అడగాలి. ఆ దైవజనుడు దేవుని యొద్ద మొరపెట్టుకుని దేవుని చిత్తంలో ఉన్న ఒక సమయంలో ఒక రోజులోనో ఆయన చెప్పి వివాహం చేస్తాడు. కానీ నువ్వు ఎవరి దగ్గరికి వెళ్తున్నావు? పంతుళ్ళ దగ్గరికి వెళ్తున్నావు. దేని నిమిత్తం? నీ బిడ్డ పెళ్లి నిమిత్తం. ఆ పంతు ఆ ముహూర్తాలు ఎట్టి చేసిన పెళ్ళి ఏమన్నా సాగుతాయంటారా? పెట్టించుకొచ్చేసి అయ్యగారండి మరి పలానా రోజున పలానా టైంకి కరెక్ట్గా మీరంటండి తాళి కట్టించేయాలండి, పదింటికల్లా తాళి కట్టించేయాలి. మన క్రైస్తవుల పెళ్ళి స్టార్ట్ అయ్యేదే పదింటికి, పదింటికి తాడు కట్టించేయాలంట. అంటే సగం లోకము సగం దేవుడు. ఇది నిండు మనసు అనరు దీన్ని, ఇది నిండు మనసు అనరు, సగం సగం మనసు. అంటే నీ మనసు దేవుని ఎదుట నిండుగా లేదు, సంపూర్తిగా సంపూర్ణంగా లేదు. ఆయన చెప్పినవి ఏమి నువ్వు అనుసరించట్లేదు. ఆయన ముహూర్తాలు కానీ, చెల్లంగతనం కానీ, సోది చెప్పుకుంటాం కానీ, అగ్నిగుండాలు దాటడం కానీ ఇవేమీ చెయ్యొద్దు, ఇవన్నీ అన్యులు చేసి ఇవేమి కూడా మీరు ఆచరించొద్దని దేవుని వాక్యం సెలవిస్తుంది. చూపించమంటారా అవి ఎక్కడున్నాయో పని? ద్వితీయోపదేశ కాండము ద్వితీయోపదేశ కాండము పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నా చూడండి. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశమును నీవు ప్రవేశించిన తరువాత ఆ జనముల హేయ కృత్యములను నీవు చెయ్య నేర్చుకొనకూడదు. ఆ కృత్యాలు ఏంటంట? హేయమంట. అంటే దేవునికి అసహ్యమైన పనులు నువ్వు చేస్తున్నావు, దేవునికి హేయమైన పనులు నువ్వు చేస్తున్నావు. అండ్ దేవునికి నచ్చని పనులు నువ్వు చేస్తే దేవుడు నీకు పరలోకం ఇచ్చేస్తాడా? ఇవ్వడు. నువ్వు అనుకుంటున్నావు అంతే. ఏమన్నా అంటే మరి లోకంలో ఉన్నాం కదండి, లోకంలో ఉన్నప్పుడు అటు చెయ్యాలి ఇటు చెయ్యాలి అని దేవుడు చెప్పాడు నీకు అటు ఇటు చేయమని? చెప్పండమ్మా. దేవుడు లోకంలో ఉన్నావు కదమ్మా నువ్వు, సగం నాలో ఉండు, సగం లోకాచారాలు పాటించు, పర్వాలేదు నీకు పరలోకం ఇచ్చేస్తానని నన్ను చెప్పాడా? పోనీ ఎక్కడన్నా వాక్యం ఉందా? పోనీ బైబిల్లో చెప్పండి. ఆయన ఏమంటున్నాడో చూడండి. తన కుమారునైనను తన కుమార్తెనైనా అగ్నిగుండము దాటించువానినైనను తన శకునము చెప్పు సోదెగానినైనను మేఘ శకునములను గాని సర్ప శకునములు గాని చెప్పువానినైనను చిల్లంగి వానినైనను మాంత్రికునైనను ఇంద్రజాలికునైనను కర్ణ పిశాచమును అడుగు వానినైనను దెయ్యముల యొద్ద విచారణ చేయువానినైనా మీ మధ్య ఉండనీయకూడదు. వీటిని చేయు ప్రతివాడు యెహోవాకు హేయుడు. ఇవి చేసే ప్రతివాడంట దేవుడికి హేయమంటండి, అసహ్యమంట. కొంతమంది శకునాలు పిల్లి వచ్చేసింది, లేదా ఏంటది పుల్లల మోపు వచ్చేసింది, అమ్మ విధవరాలు వచ్చేసింది, ఏ వాళ్ళొస్తే నీకేంటి శకునాలు. ఎవరైనా ఇంట్లోంచి కొద్ది బయటకి అడుగెట్టేటప్పుడు తుమ్ముతారు, అడుగు రొంప చేసో ముక్కులో ఏ డస్ట్ స్టైల్లో తుమ్ముతాడు. అబ్బాయి అప్స రంప తుమ్ము వచ్చేసింది, కాసేపు కూర్చుని మంచినీళ్ళు మంచినీళ్ళు తాగి వెళ్ళిపోతే ఏ శకునం ఏంటి ఇవి? ఇవన్నీ దేవుడు పాటించమని చెప్పాడా? కానీ ఈ రోజుల్లో చాలామంది పాటిస్తున్నారు ఇవి. ఎదురు రావడం, ఎదురొస్తే మన జీవితం బాగుపడిపోద్దండి, ఎదురొస్తే ఎల్లిదంతా విజయం జరిగిపోద్ది అంటే ఇక దేవుడు ఎందుకు? నీ ప్రతి పనిలో నీకు విజయం కలగాలన్నా ఏ కార్యం జరగాలన్నా దేవుడు తోడుండాలి. ఎదురులు వత్తం కాదు, శకునాలు చూసుకుంటాం కాదు, బయటకు వచ్చి ఎవరన్నా మంచోళ్ళు ఎదురు వచ్చారో అదే చూసుకుని వెళ్ళడం కాదు. దేవుడు తోడుగా ఉన్నాడు లేదో చూసుకో ముందు. నీ మనసు దేవుని ఎదుట ఎలాగుందో చూసుకో, నీ హృదయం ఎలాగుందో చూసుకో. ఎవరో ఏదో చెప్తారు, మంత్రించిన ఇటది యంత్రాలు కట్టమ్మా ఎదరా, ఒక గుమ్మడికాయ ఇట్టమ్మా, ఒక కోతి బొమ్మ ఇట్టమ్మా, అయిపోయి నీకు ఇంకా ఇంటికి అంతా శుభమే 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 అంటే వాళ్ళు చెప్పే మాటలు, లేకపోతే మంత్రించిన నిమ్మకాయలు ఈ రెడ్ రెడ్ ఏంటంది ఈ రెడ్ క్లాత్ ఉంటుంది కదా, అందులో కట్టే చెట్టు ఏ దెయ్యము కానీ భూతం కానీ ఇంటికి రాదు. ఏంటి వీటినే నమ్మడం? ఏంటి ఒక నిమ్మకాయ, ఒక గుమ్మడికాయ, ఒక కొబ్బరికాయ, ఒక కోతి బొమ్మ నిన్ను కాపాడేస్తుందా? ఎంత అమాయకంగా ఉన్నారు ఈరోజు చాలామంది జనం అండి. వీటిని నమ్మడం. మంత్రగాళ్ళ దగ్గరికి వెళ్తారు, ఎందుకు? జ్వరం గట్టిగా వచ్చి నాలుగు రోజులు పాస్టర్ గారు ప్రార్థన చేయకపోయినా, ప్రార్థన చేసినా తగ్గలేదనుకోండి, ప్రార్థన తీసుకెళ్ళాను, ప్రార్థన చేశారు, ఎక్కడ తగ్గింది జ్వరం, ఇది ఎక్కడ తగ్గుతుంది, దెయ్యం జ్వరం ఇది, ఎక్కడికి వెళ్ళిపోవాలి, మాంత్రికుడి దగ్గరికి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి ఏం చేయాలి, ఓ తాడు కట్టించుకుని వచ్చేయాలి. వచ్చేస్తే తగ్గిపోద్ది. అంటే తాడు కట్టించుకుని తగ్గిపోద్ది అన్న విశ్వాసం నీకు ఆ తాడు ముక్క మీద, రేకు ముక్క మీద ఉంది కదా నీకు. మరి దేవుని మీద, దైవజనుడు చేసిన ప్రార్థన మీద ఎందుకు ఉండలేదు నీకు నమ్మకం? అంటే రేకు ముక్క కట్టుకుంటే నీకు తగ్గిపోద్ది జ్వరం అని విశ్వాసం నీకున్నప్పుడు, అయ్యో నా దైవజనుడు నా కోసం, నా బిడ్డ కోసము బాగుపడాలని ప్రార్థన చేసి దేవుడు ఖచ్చితంగా నా ప్రార్థన, దైవజనుడి ప్రార్థన ఆలకించి నా బిడ్డను స్వస్థపరుస్తారన్న నమ్మకం ఈ రోజుల్లో లేదు నీకు. దేని మీద ఉందంటే ఈ లోకం వెంబడి పరుగులెడుతున్న వాటి మీద నీకే నమ్మకం ఉంది. అంటే అవి తట్టేసుకుంటే ఏమీ రావు, అన్నీ తగ్గిపోతాయి, తోడమొక్క కట్టుకుంటే తగ్గిపోతాయి అని చాలామంది అమాయకంగా బ్రతుకుతున్న రోజుల్లో ఉన్నారు. చాలామంది మాంత్రికులు సాక్ష్యాలు ఉన్నాయండి యూట్యూబ్లో, వాళ్ళే చెబుతున్నారు. ఒక తాయెత్తులనంటే ఎన్ని వేలు దెయ్యాలను బంధించి ఇస్తున్నారంట. కొన్ని తాయెత్తులు కడితే విడిపించేస్తున్నారు అనుకుంటున్నారేమో, కొన్ని తాయెత్తులు కట్టిన వాళ్ళు ఇంకా ఇంకా అనేక దెయ్యాలు మీతో పంపుతారు. అది తెలియక తాయెత్తు కట్టేసుకుని బూది బూది రాసేసుకుంటే తగ్గిపోద్దే అని అనుకుంటున్నారు చాలామంది. అది చాలా అమాయకత్వం. మరి ఇవన్నీ పాటిస్తున్నావు కదా నువ్వు, మరి దేవుని ఎదుట నువ్వు నిండు మనసేనా నీది, పూర్ణ హృదయమేనా నీది? మరి ఇవన్నీ పాటించమని దేవుడు చెప్పలేదే.
అసలు ఇవన్నీ పాటించే వాళ్ళు నాకు చాలా అసహ్యం అంటున్నాడు దేవుడు, నాకు చాలా హేయము వీళ్ళంటే అని చెబుతున్నాడు. కానీ మనం ఏం చేస్తామంటే అవే పాటిస్తాం. ఆ రేకు ముక్కల మీదే నమ్మకం. కొంతమంది చాలామంది ఇప్పుడు ఫ్యాషన్గా కాళ్ళకి నల్లతాళ్ళు కడుతున్నారండి. ఓయ్, దేవుడు నమ్ముకున్న బిడ్డలు కూడా కడుతున్నారు. ఏ అమ్మ అంటే దిష్టి అంట. దేనికి? నల్లతాడు కట్టుకుంటే ఏం తగలదంట? దిష్టే తగలదంట. అది తీసేస్తే దిష్టి తగిలేస్తుందా? తగిలేసి ఏమైపోతావు? బక్సిక్కిపోతావా? సరే, అంత అమాయకంగా నల్ల ఒక్క నల్లతాడు నిన్ను కాపాడుతుందా? మరి ఇంక దేవుడు ఎందుకండి బాబు? ఎంత అమాయకంగా ఉంటున్నారంటే ఇవన్నీ పాటిస్తున్నారు. మళ్ళీ నేను ఇంత క్రైస్తవురాలు, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను, అయ్యి బాబు ఇంకా దేవుని గుడిలో దొల్లేస్తాను, ప్రార్థనలు అలా చేస్తాను, నేను అలా వచ్చేసి చెప్ మరి ఇవన్నీ పాటించి ఇంక దేవుడు అంటుంటే ఇంక దేవుని ప్రార్థన ఏం ఆలకిస్తాడు? దేవుడు అంటున్నాడు ఇవన్నీ చేసి వాళ్ళు నాకు అసహ్యము, హేయము, వీళ్ళు నాకు ఇష్టం లేదు అంటున్నారు. మరి ఇష్టం లేకుండా నువ్వు అన్ని పనులు చేసి రేపు పొద్దున పరలోక రాజ్యం ఎలా వెళ్తావు? మన గురి మన గమ్యం ఏంటి? ఇక్కడ ఎందుకు బ్రతుకుతున్నామంటే మనం ఆయన పరలోక రాజ్యంలోనికి మనం వెళ్ళడానికే కదా. మరి వెళ్ళాలంటే ఇక్కడ మనం ఎలా బ్రతకాలి? మనకు నచ్చినట్టు పరిస్థితిగా మనం వెళ్ళాం, ఆయనకి నచ్చినట్టు మనం బ్రతకాలి. ఆయన మెచ్చుకునే రీతిగా మనం బ్రతకాలి. మనుషులు మెచ్చుకున్న కాదు, ప్రభు మెచ్చుకున్నవాడే యోగ్యుడంట. ఆయన మెచ్చుకుంటేనే మనం ఆయన రాజ్యంలో చేరగలం. ఆయన అసహించుకుని నీ హేయంగా చూస్తే అస్సలు ఆయన రాజ్యంలో నీకు ఒక్క అడుగు కూడా నేనేవాడు. మరి ఇవన్నీ నువ్వు పాటిస్తున్నావంటే నీ హృదయం ఒక్కసారి దేవుని ఎదుట ఎలాగుందో ఒకసారి ఆలోచించు. ఆయన మనస్సు, నీ మనస్సు ఆయన ఎదుట ఎలాగుందో ఒక్కసారి ఆలోచించు. నిండు మనసుతో ఆయనతో ఆయన అనుసరిస్తున్నావా నువ్వు? ఆయన ఆజ్ఞలన్నీ పాటిస్తున్నావా? ఆయన చెప్పినట్టే చేస్తున్నావా? ఆయన చెప్పినట్టే నడుస్తున్నావా? ఆయన చెప్పినట్టే ప్రతిదీ నీ జీవితంలో జరుగుతుందా? ఆయన చిత్తానుసారంగానే నువ్వు జీవిస్తున్నావా? ఒకసారి ఆలోచించండి. ఈ కాలేబు తన దేవుడికి నచ్చినట్టు బ్రతికాడు. నిండు మనసుతో దేవుడిని అనుసరించిన వాళ్ళు ఉండడం వల్ల తన కుటుంబం అంతా, తన సంతతి వారందరికీ దేవుడు ఆ పరమ కనాను దేశంలో అడుగు పెట్టడానికి దేవుడు కృప చూపించాడు. మరి నువ్వు పరలోకం వెళ్ళాలని నీకు లేదా? ఉంది కదా. అండి ఎవరికి ఉండదండి పరలోకం వెళ్ళాలని. ఎవరు నరకం వెళ్ళాలని కోరుకోరు. తెలిసిన వాళ్ళైతే ఎవరు ఆ భయంకరమైన అగ్నిగుండానికి వెళ్ళాలని కోరుకోరండి. మరి ఆ భయంకరమైన అగ్నిగుండంలోనికి వెళ్ళాలని నీకు ఇష్టం లేనప్పుడు అక్కడికి వెళ్ళే పనులు నువ్వు చేస్తే మరి ఎలాగా? దేవుడు ఇష్టంగా ఉన్న వాళ్ళని, దేవుడికి నచ్చినట్టు బ్రతికిన వాళ్ళు ఆయన రాజ్యం ఇస్తాడు. నీకు నచ్చినట్లు బ్రతికి దేవుడికి హేయమైన పనులు చేస్తూ ఉంటే నువ్వు ఖచ్చితంగా నరకానికే వెళ్ళిపోతావు, పరలోకం అయితే వెళ్ళవు. దేవునికి అయిష్టమైన పనులు చేసి నేను పరలోకం వెళ్ళిపోతున్నానని నువ్వు అనుకుంటే అది చాలా తప్పు. లోకంలో ఉన్నావు, లోకంలో ఉన్నవి నీలోకి రాకూడదు. లోకంలో పాపము ఉంది, అనేక ఆచారాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అవి ఏంటి నీలోనికి రాకూడదు. అవి నువ్వు దేవుడిని నమ్ముకున్న బిడ్డ అంటే దేవుడిని నమ్ముకున్న బిడ్డ ఎలా ఉండాలి? వాటన్నిటి నుండి ప్రత్యేకించబడి ఉండాలి నువ్వు. చాలామంది ఇప్పుడు జాతరలు వస్తాయండి, ఏం చేయాలి జాతరలు వస్తే? పుట్టింటి ఆడపడుచులను పిలిచి చీరలు ఎట్టాలంట. మరి నువ్వు క్రైస్తవురాలు కదా, పిలుస్తావా?
చీర ఎడతావా? ఆ మామూలుగా మేము గుళ్ళకి వెళ్తామేటండి, వాటి దగ్గరికి వెళ్తామేటండి, మామూలుగా ఏదో పిలిచి చీర ఎడుతున్నాను. దేనికి ఎడుతున్నావు చీర? ఏ క్రిస్మస్కి పిలిచి పెట్టకపోయావా? ఈస్టర్కి పిలిచి పెట్టకపోయావా? మన పండుగలు బోళ్ళు ఉన్నాయి కదా, అప్పుడు పిలిచి పెట్టుకో. ఇక్కడ జరుగుతున్న సందర్భం ఏంటి? ఆ సందర్భాన్ని నువ్వు పిలిచి పెడితే నువ్వు ఆ పండగ చేసినట్టే, ఆ ఆచారాన్ని నువ్వు పాటించినట్టే. మరి ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు కదండి, మా ఆయన ఒప్పుకోడండి, మా అత్తగారు ఒప్పుకోదండి, మా మామగారు ఒప్పుకోడండి, ఆడపడుచులు కనీసం పిలవలేదంటారు. అక్కడ మా ఆడపడుచు ఒప్పుకోదండి. ఒప్పుకోకపోతే మాట్లాడకపోతే మానే మనం. రేపు పొద్దున వీళ్ళు ఎవరు నిన్ను పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళరు, దేవుడు నిన్ను తీసుకువెళ్ళేది. నువ్వేం చేస్తున్నావంటే మనుషులకు భయపడి లోకాచారాలు పాటిస్తున్నావు. పాట ఉంటుంది కదా, మనుషులు దేహాన్ని చంపే మనుషులకు భయపడవద్దు, నీ దేహంతో పాటు ఆత్మను చంపే దేవునికి భయపడమని అంటారు. కానీ మనం ఎవరికి పడుతు భయపడిపోతున్నాం? ఈ మనుషులకు భయపడిపోతున్నాం. భయపడవలసిన దేవునికి భయపడతలేదు. అమ్మో నేను ఈ దేవునికి ఇష్టం లేని పని చేస్తున్నానే, దేవుడు నన్ను నరకంలో వేసేస్తాడా అన్న భయం నీలో ఉందనుకో, నువ్వేం చేయవు, ఆ పాపము చేయు, ఆ తప్పు చేయు, ఆ ఆచారాలు పాటించవు. అందరూ చేస్తున్నారు కదా మనము చేసేయచ్చులే, వాళ్ళు బాగానే తిరుగుతున్నారు కదా నేను తిరిగేయచ్చులే అని అనుకుంటున్నావు. వాళ్ళతో పాటు నువ్వు కూడా వచ్చేస్తావు అయితే నరకానికి, నువ్వు కూడా వెళ్ళిపోతావు. కాబట్టి ఒకసారి ఆలోచించండి. చీ, నేను దేవుణ్ణి నమ్ముకున్నాను కదా, నేను దేవుణ్ణి నమ్ముకున్నప్పుడు దేవుణ్ణి ఈ లోకాచారి లోకం నుంచి నేను ఎలా ఉండాలి? ప్రత్యేకించి ఉండాలి, ప్రత్యేకించబడి ఉండాలి. ఎవరైనా చూస్తే అమ్మాయి అమ్మాయి దేవుణ్ణి నమ్ముకున్న బిడ్డ చక్కగా ఉంది, ఇలా ఉండాలేమో అని ఎదుటి వాళ్ళు నిన్ను చూసి నేర్చుకోవాలి తప్ప, వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారు, వెళ్తున్నారు, వాళ్ళ బతికేం మారింది, వాళ్ళ జీవితం ఏం మారింది, మా అలాగే ఉన్నారు వాళ్ళు, మా అలాగే అన్ని చేస్తారు, అయితే ఏదైనా ఒకటే అనుకుంటా అని అనుకుంటారు. నువ్వు చేసేస్తే వాళ్ళకు నువ్వు అలసిచ్చినట్టు అయిపోద్ది కదండి. ఇప్పుడు లోక లోకానుసారమైన పండగలు వస్తూ ఉంటాయి. వస్తే ఆ పండగలప్పుడు ఆ పండగలు చేసేస్తారు. మేము పూజలు చేస్తున్నామేంటి, వండుకుంటున్నాం అంటే అన్నారు. ఏ ఆ పండగలప్పుడే వండుకోవాలా, ముత్తప్పుడు వండుకోకూడదా? వండుకుంటే అప్పుడు రావా ఏంటి పప్పలవి? జనాలు ఎలాగున్నారంటే వాళ్ళు చేస్తున్నారు కదా మనము చేసేద్దాం అదే చూసుకుంటున్నారే తప్ప, అమ్మ ఈ పని చేస్తే దేవుడికి ఇష్టమా కాదా అని ఆలోచించట్లేదు. మళ్ళీ ఈ పని చేస్తే దేవుడు మమ్మల్ని క్షమిస్తాడా, ఆయన రాజ్యాన్ని చేర్చుకుంటారా, అయ్యో ఈ పని చేస్తున్నానా అని దేవునికి భయపడతలేదండి. ఈ రోజుల్లో చాలామంది దేవుని భయం లేదు. దేవుని భయం అంటే ఈ లోకాచారాలు ఏవి తమ హృదయాల్లోనికి ఉంచుకోరు, లోకానుసారమైనవి ఏమీ మన హృదయాల్లోనికి రానివ్వరు. కానీ ఈ రోజుల్లో చాలామందికి దేవుని భయము లేదు, దేవుణ్ణి నిండు మనసుతో అనుసరించేవారు లేరు, పూర్ణ హృదయంతో ఆయన అనుసరించేవారు లేరు. మనం అంటండి ఆయన పూర్ణ హృదయంతో పూర్ణ మనస్సుతో మనం దేవుణ్ణి అనుసరించి ఆయన ఆజ్ఞను పాటిస్తే దేవుడు మనకు కూడా ఈ కాలేబుకి ఇచ్చినట్లు ఆ కనాను దేశాన్ని అంటే మనకు ఆ పరలోకాన్ని దేవుడు ఇస్తాడు. మరి ఈరోజు నువ్వు నిండు మనసుతో దేవుణ్ణి అనుసరిస్తున్నావా?
ఎవరి మాటలు వింటున్నావు? ఎవరికి లోబడుతున్నావు? ఎవరికి భయపడుతున్నావు? ఒకసారి ఆలోచించు. మనం మనుషులకు భయపడకూడదు, మనుషులకు లోబడకూడదు. దేవునికి లోబడు, దేవుని మాట విను, దేవునికి భయపడు. అప్పుడు ఖచ్చితంగా దేవుడు నీకు కూడా పరలోకాన్ని ఇస్తాడు. నువ్వు మనుషుల ప్రకారమే వెళ్ళి, మనుషుల ఆచార ప్రకారమే వెళ్ళి, దెయ్యం కొంతమంది అంటారు కదండి, దేవుడు దేవుడే, దెయ్యం దెయ్యమేనంట. ఎవరికి ఎట్టి ఆటలకంట పెట్టాలంట, పెట్టకపోతే ఎక్కడన్నా రాసింది అలాగా, దేని దానికంట పెట్టేయాలంట. ఇది దేవుడు అదైనా నేర్పించింది బైబిల్, అదైనా నీకు నేర్పించింది. దేనికి దాన్ని పెట్టని ఎక్కడైనా రాసిందా పోని బైబిల్లో? అసలు వాటికి సంబంధించిన ఏమీ కూడా మనం పాటించకూడదు. అన్య అన్యాచారాలు ఏమీ కూడా మనం పాటించకూడదు. వాటిని ఏవి కూడా మనం అనుసరించకూడదు. మన దేవునిలో ప్రత్యేకంగా వచ్చేసినప్పుడు ప్రత్యేకంగానే మనం ఉండాలి. లోకం నుంచి ప్రత్యేకంగానే ఉండాలి. లోకంలో ఎన్నో పాపాలు, ఎన్నో మలినాలు ఎన్నో ఉంటాయి. అవేమి మన దగ్గర రాకుండా మనం బ్రతకాలి. అప్పుడు నువ్వు నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించినట్లు. ఎటు లోకం లోకమే, పాపం పాపమే, సినిమాలు సినిమాలే, పాప చూసేవి చూసేస్తాము, పాప పనులు చేసేస్తాం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేయడం. అండ్ దేవుడు నమ్ముకున్న వాళ్ళు కూడా బూతులు మాట్లాడేస్తున్నారండి. శరీర రక్త మాంసాలు తీసుకుని ఈ ఈ నోటితో కూడా అపవిత్రమైన మాటలు మాట్లాడుతున్నారు. ఎంతో పవిత్రమైన శరీర రక్తం తీసుకుంటున్న ఈ రోజుల్లో అపవిత్రమైన మాటలు మాట్లాడతాం, అపవిత్రమైన పనులు చేయడం, దేవునికి అయిష్టమైన పనులు, లంచాలు తీసుకోవడం, ఎంతో దుర్మార్గమైన పనులు చేస్తున్న వారు చాలామంది ఉన్నారు. మరి ఇంకా వీళ్ళు మేము దేవుని నమ్ముకున్నాం, బాప్తిసం తీసేసుకున్నాం, దే శరీరం శరీరం రక్తం అని తీసేసుకుంటున్నాం, మేము మాకు ఖచ్చితంగా దేవుడు పరలోక రాజ్యం ఇచ్చేస్తాడని అనుకుంటే అది చాలా తప్పు. ఆయన ఏమీ ఇవ్వడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? నిండు మనసుతో నన్ను అనుసరించిన వారికే, నిండు మనసుతో, నిండు హృదయముతో, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో నన్ను అనుసరించి నా ఆజ్ఞలను పాటించి నాకు నచ్చినట్లు బ్రతికిన వాడికే పరలోక రాజ్యం అని చెప్పాడు కదా. కాలేబు పక్షాన్ని ఏమన్నాడు? అతని మనస్సు మంచి మనసు అంట, ఆయన నిండు మనసుతో నన్ను అనుసరించాడు కాబట్టి ఆయనకి ఆ కానాని దేశాన్ని నేను ఇస్తున్నాను అన్నాడు. అంటే నీ పట్ల కూడా దేవుడు నీకు ఆ పరలోక రాజ్యం ఇవ్వాలంటే నీ మనసు ఎలా ఉండాలి? దేవుని పట్ల నిండు మనసు అంటే పూర్ణ హృదయం, అంటే నీ హృదయం అంతా దేవుడే ఉండాలి, దేవుని యొక్క పనులే ఉండాలి, దేవుని యొక్క తలంపులే ఉండాలి. లోక ఆచారాలు నీ మనసులో ఉండకూడదు. ఇందా చెప్పాను కదా, లిస్ట్ చదివాను కదా, ఎవరెవరు దేవుడికి హేయమో, ఇంద్రజాలికులంట, మాంత్రికులంట, కొంతమంది కర్ణ పిశాచాల దగ్గరికి వెళ్ళి అడుగుతారంట, కొంతమంది సో చెప్పే వాళ్ళు వస్తారు, జరిగింది చెబుతాం, జరగబోయే చెప్తాం, నీ భవిష్యత్తు చెబుతాం అంటారు. వాళ్ళ భవిష్యత్తు వాళ్ళకి తెలియదు, నీ భవిష్యత్తు చెప్పేస్తానంటే నా అమాయకంగా వచ్చి చెప్తాడు, అక్కయ్య గారు బావగారు బాగున్నారా, కొయిటా నుండి అది తెచ్చారా, మీకు వాచి తెచ్చాను, అది తెచ్చాను, మీ లచ్చిందేవి అయ్యో ముఖం కలకల్లా ఆడిపోతుంది, ఇంట్లో లచ్చిందేవి గలగల్లా ఆడిపోద్ది, ఆ మూలన ఇది ఎట్టండి, ఆ మూలన అది ఎట్టండి, బీరువా అటు ఎట్టండి, టీవీ ఇటు ఎట్టండి, కుర్చీ ఇటు ఎట్టండి, ఓ మీ ఇంట్లో ఇంకా లక్ష్మీదేవి గలగలగల తిరుగుతూ ఉంటుంది గజ్జలు వేసుకుని. ఆ నాలుగు మాటలు చెప్పగానే వాడిని తీసుకొచ్చేసి కుర్చీలో కూర్చోబెట్టేసి టీ పెట్టేసి ఇచ్చేస్తాం. ఎట్టేగానే మరి పలానా ఇలా చెయ్యాలి, దానికి ఒక పదిహేను వందలు అవుద్ది, రెండు వేలు అవుద్ది అంటాడు. ముందు తాపీగా కూర్చోబెట్టాక నాలుగు మాటలు కొంతమంది పొగడ్తలకు పడిపోతారు, వాళ్ళకే తెలుసు, ఆ చెప్పుకుని వచ్చే వాళ్ళకే తెలుసు పొగిడితే పడిపోతారని. అందుకు ముందు నాలుగు పొగడత మాటలు పడేస్తారు. అలాగా పొగడతలు పడిపోయి బ్యాచ్ ఉంటుంది కదా. అండ్ ఎవరైనా తిట్టించుకుంటే బాధ, కానీ పొగిడించుకుంటే ఎవరికి బాధ? పొగడతలంటే అందరికి ఇష్టం అవుద్ది, తిట్టించుకోవడం అంటే ఎవరికి ఇష్టం ఉండదు. పొగిడేటప్పటికి అప్పుడు దాకా గేటు బయట నుంచి లోపల పిలిచి కుర్చీ వేసి కొద్ది కాఫీ కలిపించి ఇచ్చేసాం. చెప్పండి అయ్యమ్మ, చెప్పండి అమ్మ, బాగా చెప్పేశారు, లక్ష్మీదేవి అవునే ఇంట్లో చాలా సమస్యలు, లక్ష్మీదేవి వచ్చేద్దంటే ఏవైనా చేసేస్తాను అంటారు. అందప్పటిగా పలానా మూల ఇంత కుంకుమ వెయ్యి, లేకపోతే అదేయి ఇదేయి, లేకపోతే పలానా శాంతులు చేయాలి, రెండేళ్ళు అవుతాయి ఇవి అంటాడు. పాపం ఈవిడి భర్త దగ్గర తీసుకుని ఆ ఒబ్బడి చేసిన అది చేసిన ఏదో దానికుంటే అని దాచుకుంటుంది ఒక రెండేళ్ళు. అది ఇలా చెప్పగానే పోనీ రెండేళ్ళు ఇచ్చేస్తే దేవుడు లక్ష్మీదేవి వచ్చేద్ది అంటున్నాడు కదా, కుమ్మరిచ్చేస్తాను అంటున్నారు కదా అని ఆ రెండేళ్ళు ఎట్లా ఏ చేతిలో పెడద్ది. రేపొద్దున్న నేను పలానా శాంతులు చేస్తాను అంటాడు, వెళ్ళిపోతాడు, నెంబర్ ఇస్తాడు. నెంబర్ ఎలాగో తెలుస్తుంది, నెంబర్ నెంబర్ ఇస్తాడు. రేపు పొద్దున్న ఫోన్ చేద్ది, స్విచ్ ఆఫ్. ఎందుకంటే ముట్టిని ముట్టేసినాయి కదా, అక్కడ కావాల్సినవి ముట్టేసినాయి, శాంతులు లేవు ఏమీ లేవు. నేను ఆ శాంతులు చేసి వాళ్ళ జీవితంలో లక్ష్మీదేవినే కురిపి కురిపించేస్తే మరి అదేదో అతనే చేసుకున్న వాళ్ళ ఇంట్లోనే కురిపించుకోవచ్చు కదా. ఆ రెండేళ్ళకి ఈవిడ దగ్గర రావడం ఎందుకు? ఈ తెంగరావిడ ఆ రెండేళ్ళు ఇచ్చేసింది, ఇంకేముంది మళ్ళీ ఎప్పుడు బాగలనే, ఎప్పుడు బాధలే, ఎప్పుడు అప్పులే, ఎప్పుడు తిప్పలే. అంటే ఒక మనిషిని చెప్పే మాటలు నమ్మింది కానీ దేవుణ్ణి నమ్మలేకపోయింది. ఈరోజు అదే వచ్చేసిందండి. దేవుణ్ణి నిండు మనసుతో మనం ఎప్పుడైనా అనుసరిస్తామో దేవుడు మన పట్ల ప్రతి కార్యం చేస్తాడు, మనం అనుకున్నది ప్రతిదీ చేస్తాడు, మనకి ఇవ్వాలనుకున్న ప్రతిదీ ఇస్తాడు. ఎందుకంటే నువ్వు ఆ నిండు మనసుతోనే ఆయన్ని ఖచ్చితంగా నువ్వు అనుసరించు, ఆయన చెప్పినట్టు నడువు, ఆయన చెప్పినట్టు ప్రతి పని చేయి. ఈ లోకాచారాలు ఏమి కూడా నీ మనసులోనికి రానివ్వకు. కొంతమంది ఏమో శుక్రవారాలు అంటారు, మంగళవారాలు అంటారు, మంగళవారం పుట్టింటి ఆడపడుచులు రాకూడదంటారు. ఏ వస్తే ఏమవుద్ది, శుక్రవారం ఏమి వెళ్ళకూడదంటారు. ఏంటండి ఈ ఆచారం? అవి మనోళ్ళు కూడా పాటిస్తారండి. మంగళవారం నాడు పెట్టేసావా ఇది, శుక్రవారం నాడు పెట్టేసావా, మంగళవారం పెట్టొచ్చా, శుక్రవారం పెట్టొచ్చా, మరి ఎప్పుడు పెట్టాలో దాన్ని కూడా ముహూర్తం పెట్టుకురావాలి. దేవుడు అలాగని చెప్పారు, ఆయన దినాలన్నీ మంచివని చెప్పాడు ఆయన. క్రైస్తవులు మనం చెప్పుకుంటున్న మనకి ఈ ఆచారాలు ఏమీ కూడా మనం ఆచరించాల్సిన పని లేదు. మన దేవుని ఎదుట నమ్మకముగా దేవుని నిండు మనస్సుతో అనుసరిస్తే చాలు.
ఆయనే మన జీవితాలను ముందుకు నడిపిస్తారు. మన ప్రతి అవసరతను ఆయన తీరుస్తాడు. మనల్ని ఆ పరలోక రాజ్యానికి తీసుకువెళ్తాడు. ఒకసారి ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, మరి రోజు ఎవరి హృదయము ఆయన ఎదుట నిండుగా లేదు, పూర్తిగా సంపూర్ణంగా లేదేమో. సగం లోకం, సగం దేవుడు, సగం లోకాచారాలు, సగం దేవుడు. అలాగుంటే మట్టుకి నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళావు. ఇప్పుడైనా అవన్నీ విడిచిపెట్టాయి. అవేమి మన పరిస్థితులని సరిచేయవు. ఆ జాతకాలు, ఆ ముహూర్తాలు, శకునాలు, వాస్తులు ఇవేమి మన యొక్క జీవితాలు సరిచేయవు. ఇవేమి కూడా మన పరలోక రాజ్యాన్ని తీసుకువెళ్ళవు. ఎప్పుడంటే మన పరలోక రాజ్యం ఎప్పుడు వెళ్తామంటే నిండు మనసుతో మనని అనుసరించినప్పుడు, దేవుణ్ణి నిండు మనసుతో దేవుణ్ణి అనుసరించి ఆయన చెప్పినట్లు మనం నడుచుకుంటే, ఆయన ధర్మశాస్త్రాన్ని అంటే ఆయన ఆజ్ఞలను మనం పాటించి ఆయనకి నచ్చినట్లు మనం బ్రతికితే ఖచ్చితంగా మనల్ని కూడా పరమ కానైన పరలోక రాజ్యానికి దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా తీసుకువెళ్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభువా. అవును నాయన, దేవుని వాక్యం సెలవిస్తుంది, కాలేబు జీవితం నుంచి మాకు చక్కని పాఠాలు నేర్పించావు ప్రభువా. అవునయ్యా, ఆయన నిన్ను నిండు మనసుతో అనుసరించడం వల్లే ఆయనకి పరమ కాన నాయన కానానులు అడుగుపెట్టే అవకాశం ఇచ్చావు తండ్రి, నీకు వందనాలు. అయ్యా, మేము కూడా రేపొద్దున్న నీ పరమ కానానైన పరలోక రాజ్యంలో అడుగు పెట్టాలంటే మేము కూడా అలాగే నిండు మనసుతో నిన్ను అనుసరించే హృదయాలు మాకు దయచేయండి. ఇప్పటి వరకు ఈ వాక్యం ఎంతమంది బిడ్డలు ఉన్నారో వారి హృదయాలు కానీ ఎదుట నిండుగా లేవేమో నాయన, అసంపూర్తిగా ఉన్నాయేమో, సంపూర్ణంగా లేవేమో నా తండ్రి. అటువంటి వారు ఎవరైతే ఈ వాక్యాన్ని విని వారు నిజంగా మేము కూడా సంపూర్ణంగా కాలేబు వల్లే మేము కూడా ఆ రీతిగానే బ్రతకాలన్న నిర్ణయించుకున్న ఎంతమంది బిడ్డలు ఉన్నారో ప్రభా, వారందరి హృదయాలను మీరు తాకండి. వాళ్ళు మీరే నాయన మీ ఎదుట సంపూర్తిగా వారి హృదయాలు ఉండడానికి, నీ రాజ్యంలో చేరడానికి వారిని మీరే సిద్ధపరచమని, మీరే సహాయం అందించమని యేసయ్య పరిశుద్ధ నా వేడుకను ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.